ఆ, నీ పాయింట్ ఏమిటి? ఓవైసీ ఏంటి?
ఓవైసీ ఫాతిమా కాలేజీ ఎగ్జామ్షన్ ఇచ్చింది హైడ్రా చెరువులో కడితే.
ఎందుకు ఇచ్చింది? ఎందుకు ఇచ్చింది?
ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ సపోర్ట్ ఉంది కాబట్టి.
మరి హైదరాబాద్లో కొన్ని వందల వేల మంది హిందువుల ఇల్లులు కూల్చేశారు కదా.
వీళ్ళకి కూల్చేసిర్రు. ఆ
ఆ, అప్పుడు జాలి దయ లేకుండా కూల్చేశారు కదా.
కూల్చేసిర్రు జీ.
ఆ, ఇప్పుడేంటి
ఇప్పుడేమో పిల్లల భవిష్యత్ అని కొద్దిగా వాళ్ళు హ్యుమానిటీ ఇప్పుడు అర్థం హ్యుమానిటీ గుర్తొస్తుంది ఇప్పుడు
అంటే ఇప్పుడు ఇప్పుడు కాదు నాన్న, అప్పుడు కూల్చినప్పుడు మానవులు కదా వాళ్ళు,
వాళ్ళకి. వాళ్ళు పసి పిల్లలు పాపం స్కూల్ బుక్స్ గాని అందులోనే ఉన్నాయని ఇద్దరు పిల్లలు అసలుకి.
చూసాం కదా మనం.
ఆ అది ఘోరంగా వీడియో చూస్తుంటేనే అసలు చెలించిపోయినాం గురువు గారు.
అయితే విషయం ఏంటంటే, కాదు నాన్న, విషయం ఏమంటే
ఉమ్,
వా- వీళ్ళది కూల్చితే
ఉమ్,
వాళ్ళ రియాక్షన్ ఏమిటో రంగనాథ్ గారికి తెలుసు.
ఆహా, ఆ,
ఆ రియాక్షన్ హిందువులు ఇవ్వగలిగితే రంగనాథ్ గారు మన వైపు కూడా అలాగే మాట్లాడతారు.
ఉమ్.
నీకు అర్థమైందా?
అర్థమైంది.
అంతే.
మనోళ్ళు పెద్దగా అట్లా రియాక్ట్
మనం మన నేను ఎప్పుడూ చెప్పాను, if you want to save this country and dharma, every Hindu behave like a Muslim, అంతే, ఏం లే.
అవునవును. um. ఆ,
ఇప్పుడే నేను ఒక వీడియో చూశాను, అతను చెప్తున్నాడు, మేము ఈ దేశంలో పుట్టాం, మాకు తిండి బట్ట ఈ దేశం ఇచ్చింది, అయినా కూడా మేము మా మా మతానికే దాసులం, మేము పాకిస్తాన్కే సపోర్ట్ చేస్తాం, ఓపెన్గా చెప్పాడు అతను.
అదే అదే. ఉమ్, ఉమ్, ఉమ్. ఇంత దరిద్రాన్ని వీళ్ళు తీసుకుపోయి అసలుకి
అది దరిద్రం అని నువ్వు అనుకుంటున్నావు, అది ధైర్యం, అది గట్సు, పౌరుషం.
ఇటు చూస్తేనేమో వీళ్ళు పాస్టర్లు, ఇటు చూస్తేనేమో వీళ్ళు.
అది కాదు నాన్న. ఇప్పుడు
అయినా గనక హిందువులల్లా ఐక్యత రావట్లేదు, చలనం ఇది రావట్లేదు.
ఇంకా దరిద్రం చెప్పనా? సరే, మనం ఇప్పుడు హైడ్రా విషయం పూర్తి చేయాలంటే ఎవరెవరైతే ఇల్లు కోల్పోయారో వాళ్ళకి ఇప్పుడు ఇల్లు కట్టించిస్తేనే అంతవరకు రంగనాథం గారి ఇంట్లో ఉండాలి వీళ్ళు.
చెప్పాలి గురుగారు. ఆ, ఆ, ఆ,
మరి వాళ్ళందరూ అక్కడికి వెళ్ళి రంగనాథం గారి ఇంటి ముందు కూర్చోవాలి.
ఆ,
అది R for Ranganath, R for Revanth, అంతే, డబల్ ఆర్.
అంతే. ఆ, ఉమ్, ఓకే ఓకే.
ఓకేనా? ఇప్పుడు ఎవరైతే కోల్పోయిన బాధితులు ఉన్నారో వాళ్ళ దగ్గరికి టీవీ ఛానల్స్ వెళ్ళాలి.
ఆ, వెళ్ళాలి కానీ ఆ ఒకటి రెండు రోజులు వెళ్ళిర్రు జీ, తర్వాత ఇక పాపం మర్చిపోయారు వాళ్ళని.
ఎవరి జీవితం అది పొట్టబట్ట.
ఆ,
అందుకని ఇప్పుడు వాళ్ళకనే ఇప్పుడు నేను ఒక వీడియో చూశాను, పాత బస్తీలో ఒక లారీ వాడు ఎలక్ట్రికల్ పోల్ గుద్దాడు గుద్దాడు అతను ముస్లిము.
ఉమ్, ఉమ్, ఆ, ముస్లిం. ఆ,
ఆ స్టేషన్కి తీసుకెళ్ళారు.
ఉమ్,
పొద్దున్న కల్లా లోకల్ ఎమ్మెల్యే ముస్లిము, ఆయన వచ్చి అతను విడిపించుకెళ్ళాడు.
ఉమ్, ఉమ్, ఆ.
ఎక్కడైనా మనకు అలాంటి ఎమ్మెల్యేలు ఉంటారంటవా? ఒక లారీ డ్రైవర్ కోసం వచ్చే ఎమ్మెల్యే ఉంటాడా?
మనకు కష్టం జీ, కష్టం, దొరకరు మనకి ఇక.
అంటే అతను లారీ డ్రైవరా లేకపోతే బట్టలు కుట్టేవాడా, ఇదంతా కాదు, అతను మా కమ్యూనిటీ కాదా?
అంతే. ఆ, మన టోపీ పెట్టుకుండు మనోడు.
అట్లుండాలి. నువ్వు అలా ఉండవు కదా. ఏ వీడి పేరు వీరాంజనేయులు, వాడి పేరు రామాంజనేయులు, దరిద్రులు ఇద్దరు కొట్టుకు చేస్తారు.
రామాంజనేయులు.
ఎందుకంటే వా- వాడి పార్టీ వేరు, వీడి పార్టీ వేరు, దరిద్రులు.
కొట్టు. నాకు సేమ్ ఇన్సిడెంట్ జరిగింది. నాకు మైదిపట్నంలో నేను ఇప్పుడు బండి వేసుకొని పోతుంటే ఒక రాంగ్ రూట్ లో వచ్చి నన్నే ఢీ గుద్దేసిండు, ఢీ కొట్టిండు, డాష్ ఇచ్చిండు ముస్లిం అతను బైక్ మీద.
ఆ.
అయితే డాష్ ఇస్తే ఉల్టా నన్నే వాళ్ళు ఇది చేస్తుర్రు. వాడు పడ్డాడు, నేను పడ్డా. ఆ కానిస్టేబుల్ ఉన్నాడు కానీ వాళ్ళని అసలు ఏం చేయలేకపోతురు. ప్రతి ఒక్కళ్ళు అందరూ వస్తుర్రు కానీ వాళ్ళకి వాళ్ళకి వాళ్ళకే సపోర్ట్ ఇస్తున్నారు, వాళ్ళ తప్పైనా గట.
అయ్యయ్యో పిచ్చోళ పిచ్చోళ
ఒక ఆటో అతను ఒక అతను వచ్చిండు మనోడు, లోకలోడు, మంచి బొట్టు.
కాదు నాన్న. ఉమ్.
నేను ఎప్పుడు చి- హనుమాన్ సింధూరం పెట్టుకునే పోతా బయటికి ఎప్పుడు పోయినా.
ఆ.
అయితే మనోడు చూసిండు, ఏదో వీడిని ఏదో బక్రా చేస్తున్నారు అనుకోని ఆటో ఆయన ఆగిండు. చలో వాళ్ళని ధమ్కి ఇచ్చిండు.
ఉమ్.
ధమ్కి ఇస్తే జర బయటపడ్డా నేను. లేదంటే నాకు మంచిగా పది ఇరవై వేలు వాళ్ళంతా కలిసి నాకు చేసేటోళ్ళు. వాళ్ళు రాంగ్ రూట్ వచ్చి కనుక నన్నే డబ్బులు కట్టమంటారు.
ఆ, నీకు అర్థం కావట్లేదు నాన్న. ఇప్పుడు ఇప్పుడు నువ్వు అనుకునే న్యాయం, రాజ్యాంగం అవన్నీ వాళ్ళకి పట్టవు. వాళ్ళు క్లియర్గా ఉన్నారు. వాళ్ళ మనస్సు, వాళ్ళ మస్తకం, వాళ్ళ పుస్తకం, ఆ- వాళ్ళు దానికే వాళ్ళు లోబడి ఉంటారు.
Hundred percent.
ఇది నీ హ్యుమానిటీ, నీ పిండాకుడు, నీ రాజ్యాంగం, నీ రూల్స్ ఇవన్నీ అక్కడ వర్తించవు. కా- నేనేమంటంటే ఈ పరిస్థితి ఇంకా దిగజారకూడదంటే సెక్యులర్ అనే ఎదవ ఎవడైనా ఉంటే చెప్పు తీసి కొట్టాలి మనం. వీడి ఇంటి దొంగ కదా,
అవును, హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు వీడు చక్కగా అయితే మారితే గానీ రేపు ఇవన్నీ సెట్ అవుతాయి.
అటువైపు కూడా అలాగే ఉంటాడు. ఎందుకంటే ఈ ఇంటి దొంగ వీడి చేతికి తాడు కట్టుకుంటాడు, ఆ, బొట్టెట్టుకుంటాడు, మనోడేమో అనుకుంటాం మనం.
ఉమ్. పూజ చేస్తాడు. అవునవును.
కానీ వీడే రేపొద్దున్న వాళ్ళు నినాదం ఇచ్చిన తర్వాత సార్ వాడు ఈడే ఉన్నాడు సార్ అని చెప్తాడు.
ఉమ్. ఆ,
అల్లూరి సీతారామరాజుని పట్టించిన లంగగాడు ఎవడు?
మనోడే.
ఆజాద్ చంద్రశేఖర్ ఇక్కడ ఉన్నాడని చెప్పిన లంగగాడు ఎవడు?
మనోడే.
రాణా ప్రతాప్ విషయంలో మోసం చేసినోడు ఎవడు?
మనోడే.
కాబట్టి మనం ఆ, ఒక్కళ్ళు కాదు, అజిత్ దోవల్ చెప్పిండు, ఈ దేశం ఎప్పుడు ఓడిపోయినా కోట తలుపులు బద్దలు కొట్టబడలేదు, లోపల నుంచి తీయబడ్డాయి.
సంభాజీ విషయంలో మనం మన మన హిందువులే. ఆ లోపల నుంచి తీయమంటాయి. ఉమ్.
కాబట్టి మనోళ్ళని సెక్యులర్ అంటే చెప్పు తేగాలి, నిరూపిస్తే పది లక్షలు.
ఇదొక్కటే అవును. ఉమ్.
దీని మీద నువ్వు టా- ఆ, దృష్టి పెట్టు.
ఉమ్.
ఇప్పుడు మనం మాట్లాడదాం నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ నాన్న, జై శ్రీరామ్ నాన్న, జై శ్రీరామ్.
అదే అదే. ఓకే ఓకే జీ. జై శ్రీరామ్.